ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజంతయు ప్రభు మీకు తోడే ఉండి మీరు చేయబూనుకొను ప్రతి ప్రయత్నం సఫలం చేసి మిమ్మల్ని ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయును గాక. అవునండి, ప్రభు తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేసేది, తప్పకుండా నిన్ను ఆశీర్వదించే దేవుడు, తప్పకుండా ఉన్నత స్థలముల మీద నిన్ను ఉంచే దేవుడు. మన జీవితంలో యేసుక్రీస్తు నమ్మిన తర్వాత ఏ దాని మీద నీ ఆశ ఉందా అని ప్రభు చూస్తాడు. అవును, అడుగుతున్నా అండి, ఈరోజు మీ ఆశ దేని మీద? చాలామందికి చాలా ఆశలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి. అది కొంటే బాగుంటుంది, ఇది కొంటే బాగుంటుంది, అక్కడికి వెళ్తే బాగుంటుంది, అక్కడ టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలతో ముందు కొనసాగించబడతా ఉంటారు. కానీ ప్రభుని ఆశను చూస్తూ ఉంటారు. ఇక్కడ బైబిల్లో ఒక ఆయన ఆశ చూద్దాం. బైబిల్లో ఒక ఆయన ఆశ, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం మూడవ వచనం. యేసు ఎవరో అని చూడగోరేను. దేవునికి స్తుతి కలుగును గాక. ఈయన పేరు జక్కయ్య అండి. ఇతను సుంకపు గుత్తదారుడు అని రాయబడింది, అంటే వడ్డీ వ్యాపారి. ఇతనికి వేరే ఆశ లేదు. వాళ్ళకి వడ్డీ ఎంత పెంచుతామా, వీళ్ళకి వడ్డీ ఎంత పెంచుతామా, వాళ్ళు ఇవ్వాలి కదా, అప్పుడు తీసుకున్నారు కదా, నెల అయింది కదా, సంవత్సరమే, ఇక ఈ అది అయితే ఆ ధ్యాస అంతా ఇంతే. కానీ ఈయన చెవిలో ఎక్కువగా మాటలు వినిపిస్తా ఉన్నాయి యేసుక్రీస్తు ప్రభు గురించి. ఏంటి ఎక్కడ చూసినా ఈయన గురించి చెప్పుకుంటున్నారు, ఎక్కడ చూసినా ఈయన చేసే అద్భుత కార్యాల గురించి చెప్పుకుంటున్నారు. ఒక్కసారి ఆయన్ని చూడాలని ఈయనలో ఆశ కలిగిందండి. ఆయన ఆశ కొరకే యేసుక్రీస్తు ప్రభు ఆ స్థలానికి వచ్చాడేమో. ఆయన ఉన్న స్థలానికే వచ్చాడని తెలియగానే ఈయనలో ఆశ ఇంకా అధికమైంది. ఎట్లయినా ఆయన చూడాలి. కాకపోతే ఆయనకున్న ప్రాబ్లం ఏంటంటే ఆయన అందరికంటే పొట్టివాడు. ఈ పొట్టివానికి ఈ ఆశ అధికమైపోయిందండి. ఈ జనాల్లో నేను చూడలేను, కానీ వెంటనే చెట్టు ఎక్కితే ఆయన చాలా బాగా కనిపిస్తాడని వెంటనే అక్కడున్న మేడి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు అక్కడికి రానే వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఆశను ఆయన తృప్తిపరిచే దేవుడు. ఎవరి మీద మరి ఆయనకు ఆశ ఉందో ఆయనకు తెలుసండి. వెంటనే ఆ ఆశను తీర్చి తృప్తిపరిచి బలపరిచి ధైర్యపరిచే దేవుడు. అందరిలో కంటే ఆశ ఎవరికి అక్కడ ఎక్కువగా ఉందంటే పొట్టివాడైన జక్కయ్య. ఈయన ఆశ యేసుక్రీస్తు ప్రభు తెలిసిపోతా ఉంది. వెంటనే పిలుస్తున్నాడు, జక్కయ్య కిందికి రా, నీ ఆశను ఎరిగి ఉన్నాను, నువ్వు నన్ను చూడాలని ఆశిస్తున్నావు కదా, నన్ను కలుసుకోవాలని ఆశిస్తున్నావు కదా. ఈరోజు చాలామందికి ఆశ తరిగిపోతా ఉంది. నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుణ్ణి కలుసుకోవాలా, దేవుని సన్నిధిలో గడపాలా, దేవుని నామంలో ప్రార్థించాలి, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. ఈ ఆశ రోజు రోజుకు తరిగిపోతా ఉందండి. ప్రభు చాలా బాధ.
ఆయనకి చాలా దుఃఖమే, ఎందుకంటే ఆయనతో గడిపే సమయం చాలా గొప్పది. ఈ ఆశ ఎప్పుడు తరిగిపోనివ్వకండి. ఈయన చూడండి, చూడాలని ఆశించగానే ప్రభు ఆయన పేరే పెట్టి పిలుస్తున్నాడు. ఇక్కడ అంతమంది ఉన్నారు కదా, ఎవ్వరి పేరు పిలవేలు, ఈయన పేరే పిలిచాడు. పిలిచి నీ ఇంటికి వస్తున్నాను. వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆయనకు మహదానందం కలిగిపోయింది. ఒకే మాట అన్నాడు, ఎవరి దగ్గరైతే నేను తీసుకున్నానో వాళ్లకు నాలుగంతలు చెల్లిస్తాను, ఈ వడ్డీ వ్యాపారం ఇక చేయను, నేను నీతోనే ఉంటాను ప్రభు అని మంచి తీర్మానం కలిగించి ఆయన అంటాడు, నువ్వు కూడా అబ్రహాం కుమారుడు, నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఎవరైతే ఆశపడతారో వారింటికి రక్షణ వెతుక్కుంటా వస్తుంది, ఆశీర్వాదం వెతుక్కుంటా వస్తుంది, స్వస్థత వెతుక్కుంటా వస్తుంది. గొప్ప దీవెనలు ఆశీర్వాదాలు ఆ ఇంటి మీదకే పంపించబడతాయి. యేసుక్రీస్తు నామములో ఈ ఆశ కలిగి ఉండండి. తప్పకుండా ప్రభు నిన్ను దీవించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రము. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు జక్కయ్య వలె ఆశ కలిగి ఉండుటకై సహాయం చేయి. ప్రతి బిడ్డలు ఆశ కలిగినప్పుడు ఆశీర్వాదం, సమాధానం, స్వస్థత, అనేకమైన దీవెనలు ప్రతి కుటుంబానికి నువ్వు పంపిస్తానంటున్నావు. ప్రతి బిడ్డలు ప్రభా నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ కలిగించి ప్రతి బిడ్డలు నీ కృపలో, నీ వాక్యంలో, నీ ప్రేమలో, నీ ప్రార్థనలో భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో రక్షణ కలిగించును గాక. ఆమేన్.